మీడియం చదువుకునే పిల్లల దగ్గరికి వెళ్ళి సంస్కారం అంటే ఏంటని అడగాలి, చెప్తారేమో చూద్దాం. ఏదో కొత్త పదం, అది ఏదో కొత్త విషయం అనుకుంటారు వాళ్ళు, అవునా కదా? ఇకపోతే ఈ సంస్కారాన్ని గురించి ఏం చెప్పింది Bible, ఎలా నేర్పింది Bible అనే విషయాలను మనం చూడగలిగితే, ఒకనాడు భారతదేశంలో కట్టుబాట్లు కానీ, సాంప్రదాయాలు కానీ, పద్ధతులు కానీ ఎలా ఉండేవి? చాలా బాగుండేవి. కానీ ఇప్పుడు చూస్తే అవి మనకు కనిపించడం లేదు. దానిపై కొన్ని విషయాలు మనం చూడగలిగితే ఒకసారి లేవీయకాండం 19వ అధ్యాయం మనం చూద్దామండి. సభ్యత సంస్కారాలకు పుట్టినిల్లుగా పిలువబడే భారతదేశంలో అసభ్యత చోటు చేసుకుంది, సభ్యత లేకుండా పోయింది. కట్టుబాట్లు, పద్ధతులు ఇవేవి కూడా కనిపించకుండా కనుమరుగైపోతున్నాయి. అంటే మనుషుల యొక్క ప్రవర్తన, మనుషుల యొక్క నడవడి మారిపోయిందనంటే అవును, మారిపోతూ ఉంది. ఒకప్పుడున్న సాంప్రదాయం ఇప్పుడు కనిపించడం లేదు, ఒకప్పుడున్న పద్ధతి ఇప్పుడు కనిపించడం లేదు, ఒకప్పుడున్న సంస్కృతి, సాంప్రదాయం ఇవేవి కూడా లేవు. దానిని ఉద్దేశించి Bible లో దేవుడు వ్రాయిస్తూ 19వ అధ్యాయం లేవీయకాండము 32వ వచనంలో వ్రాయిస్తున్న మాటను మనం చూద్దామండి. ఏమనుందో ఒకసారి చదవండి మాట. లేవీయకాండము 19వ అధ్యాయము 32వ వచనం నుండి, తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలవాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడండి అంటున్నాడు. అంటే ఇక్కడ సభ్యతను, సంస్కారాన్ని నేర్పిస్తూ దేవుని భయాన్ని గురించి కూడా చెబుతున్నాడు. అవునా? రెండు విషయాలు అక్కడ ఉన్నాయండి. ఒకటి ఏంటి? ఫస్ట్ విషయం ఏంటి చదువు. తలం నెరిసిన వాళ్ళంటే పెద్దలు, అవునా? అంటే పెద్దలను గౌరవించమని ముందు చెప్పింది Bible. గౌరవించండి, పెద్దలను గౌరవించండి, వారికి గౌరవ ప్రదర్శనలు చూపించండి, మీ పద్ధతులు వారి దగ్గర చూపించండి అని రెండో మాటను అంటున్నాడు. దేవునికి భయపడాలంటున్నాడు. ఇక్కడ పెద్దలను గౌరవించండి అని చెబుతూ దేవునికి భయపడండి అని ఎందుకు అంటున్నాడు? ఏమండి, ఈ రెండు విషయాలను ఆలోచించగలిగితే, ఒకటి దేవునికి సంబంధించినదిగా, ఒకటి మనుషులకు సంబంధించినదిగా రెండు విషయాలు కనిపిస్తూ సభ్యతను గురించి మాట్లాడుతూ, గౌరవాన్ని గురించి మాట్లాడుతూ వెంటనే అంటున్నాడు మీరు దేవునికి భయపడండి అంటున్నాడు. దేవునికి భయపడండి అని చెబుతున్నాడు అంటే దేవుడికి భయపడితేనే తప్ప నువ్వు సంస్కారాన్ని నేర్చుకోలేవు, సభ్యతను నేర్చుకోలేవు. మనలో సభ్యత నిలవాలన్నా, సంస్కారం నిలవాలన్నా, పద్ధతులు నిలవాలన్నా ముందుగా మనిషికి ఉండవలసిందేంటి? దేవుని భయం. దేవుని భయం లేనందుకే సంస్కారం మర్చిపోతున్నాం మనం. పెద్దలంటే గౌరవం ఉందా చెప్పండి? అన్నదమ్ములంటే గౌరవం ఉందా చెప్పండి ఇప్పుడు? ఏమంటే మనుషుల మధ్య ప్రేమ కరిగిపోతూ ఉంది. కారణం దేవునికి మనిషి దూరం అయిపోతున్నాడు, దూరం అయిపోతున్నాడు. ఒకప్పుడు మరి మనుషులుగా మనం ధరించే దుస్తుల యొక్క పరిణామం ఎలాగుండే చెప్పండి? ఒకప్పుడు అదొక పద్ధతి, ఇప్పుడు ఎలాగుంది? ఒకప్పుడు ఎవరైనా పిల్లలు చిరిగిపోయిన బట్టలు ఏవైనా వేసుకుంటే ఇది చిరిగిపోయిందిరా వద్దని చెప్పేవాళ్ళు, ఇది సాంప్రదాయం. అవునా? ఇప్పుడు ఎలాగుంది? అది చిరిగిపోయింది వేసుకుంటేనే ట్రెండ్. అంటే ఏమైపోయింది? సభ్యత ఏమైపోయింది? సంస్కారం ఏమైపోయింది? కనుమరుగైందా? కనుమరుగైపోతుంది. ఒకప్పుడు పెద్దలు పిల్లలు ఏదైనా తప్పు చేసి అలాంటి డ్రెస్ ఏవైనా వేసుకున్నప్పుడు వద్దని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే ఫ్యాషన్ అంటున్నారు వాళ్ళ పిల్లలు వేసుకుంటుంటే. అలాంటప్పుడు సంస్కారం మనుషుల మధ్య ఏమైపోతుందంటే కనుమరుగైపోతుంది. లేదు, సంస్కారం లేదు, పద్ధతులు లేవు. దీనికి కారణం ఏంటి? ఒకటే కారణం అంటే దేవుడి భయం మనిషికి లోపించింది. దేవుని భయం అన్నది మనిషిలో లేనందుకు ఇవన్నీ కూడా ఇలా వచ్చేసాయి. సాంప్రదాయాలు మర్చిపోవటం, గౌరవించకపోవటం. చూద్దాం, ఇంకో మాట చూద్దామండి ఏమనుందో. యోబు గ్రంథం చూడండి ఒకసారి. యోబు గ్రంథం 40వ అధ్యాయం 10వ వచనం చూద్దాం ఒకసారి. యోబు గ్రంథము 40వ అధ్యాయము 10వ వచనంలో గౌరవాన్ని గురించి మాట్లాడుతూ వ్రాయించాడు. ఏమండి? చదవండి. ఆడంబరము నిన్ను నీవు అలంకరించుకొనుమని చెబుతూ రెండో మాట అంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు? గౌరవ ప్రభావములను ధరించుకుంటున్నాడు. ఎప్పటి మాట? యోబు గారు రాసింది ఎప్పుడు ఇది? క్రీస్తు పూర్వం 1500. అవునా? క్రీస్తు పూర్వం 1500. ఇప్పుడు క్రీస్తు శకం ఎన్ని సంవత్సరాలు ఇది? క్రీస్తు శకం 2000 సంవత్సరాలు. క్రీస్తు పూర్వం 1500 అంటే ఇంచుమించు 3500 సంవత్సరాల క్రితం గౌరవాన్ని గురించి దేవుడు వ్రాయించాడు చూడండి. ఇప్పుడు వ్రాయించాడు. మనం 50 ఏళ్ళకి వెనక్కి వెళ్ళిపోతేనే గౌరవంగా బ్రతికిన జీవితాలు ఉన్నాయి. ఒక 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతాయి. పద్ధతి, గౌరవం, సాంప్రదాయం ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఇంకా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు అవన్నీ కనిపిస్తుంది. అంటే 3500 సంవత్సరాల క్రితం యోబు గారి చేత వ్రాయించాడు. గౌరవాన్ని ఏమంటున్నాడు? గౌరవాన్ని గురించి మాట్లాడుతూ గౌరవ ప్రభావములను ధరించుకోండి అంటున్నాడు. మీరు ధరించుకోవాల్సినది ఏంటంటే గౌరవం, మర్యాద, సాంప్రదాయం. మనకేం తెలుసు అంటే మన ఒంటి మీద బట్టలు మార్చుకోవటం తెలుసు, మన ఒంటి మీద బట్టలు ధరించుకోవటం తెలుసు. కానీ గౌరవాన్ని ధరించుకోవటం అన్నది లేదు. గౌరవాన్ని ధరించుకోవడం అంటున్నాడు. గౌరవాన్ని ధరించుకోవటం అంటే ఎక్కడో దొరుకుతుంది కదా, తీసుకొచ్చి అలా దాన్ని డ్రెస్ చేయించుకుని వేసుకోవటమా? ఏంటి గౌరవం అంటే ఏంటి? గౌరవం అన్న ఏంటి? సాంప్రదాయం అంటే ఏంటి? సంస్కారం అంటే ఏంటి? ఈ పదాలకు చాలా దూరం అయిపోతుందండి మానవ సమాజం. చాలా దూరం వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందంటే మనిషి బ్రతుకు అన్నది బిజీ అయిపోయింది. చాలా బిజీ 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 పని.
పనిలోకి వెళ్ళిపోయాడు. ఎవరి పని వారు చేసుకోవటం, ఇంకొకరి గురించి నాకెందుకు, నా పని నేను చేసుకుంటాను, అవునా? మనం మనది చూసుకుందాం అంతే, పక్కల గురించి మనకు అనవసరం అని మనిషి పనిపై బిజీ అయిపోయి పని వెంట వెళ్ళిపోయి పని చేసుకుంటూ తనకు తాను పురోగభివృద్ధి అంటారు దీన్ని, డెవలప్, తనను తాను డెవలప్ చేసుకోవటంలో మనిషి బిజీ అయిపోయాడు. అలా బిజీ అయిపోయిన మనిషికి సంస్కారం ఏముంటుంది చెప్పండి? మనుషుల మధ్య పెరుగుతూ మనుషుల గురించి ఆలోచిస్తూ ఉంటే సంస్కారం అన్నది గుర్తుంటుంది మనిషికి. ఎప్పుడు చూసినా బిజీ పని విషయమై నువ్వు బయటికి వెళ్ళిపోతే ఇక సంస్కారం గురించి ఏం గుర్తు? గుర్తు లేదు కనుక సంస్కారాన్ని నేర్పిస్తున్నది బైబిల్ అన్న పాఠం ఈరోజు మనం పెట్టుకుని చదువుకునే రోజులు వచ్చాయండి. ఒకప్పుడు